నెల్లూరు నగర పరిధిలో ఉన్న అన్ని పార్కులకు జిమ్ ఎక్విప్మెంట్ని నెల రోజుల్లోగా అమర్చి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించిన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ.
ఊరికే చూసుకుంటా ఉంటే సరిపోతా ఉంటుంది.
పదండి, పద, వెనక పదండి. పద, నడు.
పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
పదండి, పదండి, వెనక్కి పండి.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ. చెప్పింది మేము.
పదండి, వెనకాల జరుగు నాన్న, వస్తా ఉంటే.
మీరు లేచేయాలి అయ్యారు గారు. నేను డౌన్లో ఉన్నాను, చూసుకో.
ఏం డౌన్లో ఉన్నావు అమ్మా?
నువ్వు ఎంత హైలో ఉన్నావు, నేను ఎంత డౌన్లో ఉన్నాను. స్వామి గారు, అందరి చేతులు రాళ్ళు చేతికి ఇచ్చేయండి.
అట్లాగే ఉండు, నువ్వు పైకి వస్తే నీకు రాదని చెప్పి.
నీ కెమెరా వస్తుంది.
ఓకేనా? స్వామి, ఒక్కరో సైడ్ రండి స్వామి. సార్, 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 ఇంకోసారి ఏంటి సార్?
సార్, అది వేస్తారు, కంకర వేస్తారు.
వేసేసారు.
ఓకే.
మా, మీరు కొద్దిగా, ఓకే సార్.
ఇంకోసారి వేయండి సార్, ఇంకోసారి వేయండి సార్. సార్, సార్, ఇంకో చేయండి సార్. సార్, సార్, ఇంకో చేయండి సార్, ఇంకో చేయండి సార్.